ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలను ప్రతి గ్రామంలో పకడ్బందీగా నిర్వహిస్తున్నామన్నారు ధర్మారం ఎంపీడీఓ జయశీల. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. మండలంలోని బంజేరుపల్లి, కొత్తపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో ఎంపీడీఓ జయశీల పాల్గొన్నారు. గ్రామసభ ఏర్పాటు చేసి గ్రామస్తులకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఆ తర్వాత గ్రామంలోని పలు వార్డుల్లో తిరిగి పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ జయశీల మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలను పకడ్బందీగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో అపరిశుభ్రత లేకుండా చూసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఇందులో ప్రజలు భాగస్వాములై తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. రానున్న ఎండాకాలంలో కుళాయిలకు నల్లాలు బిగించుకొని నీటిని వృధా చేయకుండా చూడాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి రేగుంట విజయ్ కుమార్, మహిళా సంఘం సిఏ పద్మ, ఆశా కార్యకర్త వి శోభారాణి, అంగన్వాడీ టీచర్ సుశీలతో పాటు ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిర్దేశించిన ప్రకారంగా మనకు 7వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. సో ఈ ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా రోడ్లను శుభ్రపరచటము, మురికి కాల్వలను శుభ్రపరచటము, మరి అదేవిధంగా త్రాగునీటి సమస్యలను గుర్తించి వాటి మీద నివేదిక తయారు చేయడము, అదేవిధంగా మనకు వ్యక్తిగత పరిశుభ్రత మీద ఇప్పుడు మన స్వశక్తి సంఘాల మహిళలు కూడా శ్రద్ధ సూచించాల్సిందిగా మేము సూచించడం జరిగింది. అదేవిధంగా మాకు రాబోయే ఎండాకాలంను దృష్టిలో పెట్టుకొని మనకేంది వ్యాధులు రాకుండా వైద్య సిబ్బందికి కూడా మేము సూచనలు జారీ చేయడం జరిగింది. సో పకడ్బందీగా మేమంతా కూడా గ్రామాన్ని సందర్శించి ఎక్కడ ఏ సమస్య ఉంది, ఏ లోపం ఉంది అనేది వాటిని గుర్తించి వాటి పరిష్కార దిశగా నివేదికలు తయారు చేసి ఆర్థిక వనరులను సమకూర్చుకొని మేము వాటిని సమస్యలు పరిష్కరించగలమని సూచించినారు.